తల్లి తత్వజ్ఞానంలో మనం ఇంతవరకు మాయలో తగులుకొని మురిసెదవేదేలా మాయ దాటిన తోడే మహనీయ ప్రాప్తి అనేటువంటి అమ్మగారు మదాలస అమ్మవారు చెప్పింది విన్నాం. ఎప్పుడైతే నువ్వెవరివో తెలుసుకుని, నీ వాస్తవ స్వరూపం ఏంటో తెలుసుకుని, ఆ స్వరూప జ్ఞానము ద్వారా నీ స్వరూపంలో, నీ అస్తిత్వంలో, నీ ఉనికిలో ఎప్పుడైతే స్థిరపడటం జరుగుతుందో అప్పుడు మాయను దాటిన వారం అవుతాము అనేటువంటి అంశాన్ని బోధించిన తర్వాత అమ్మగారు తర్వాత శ్లోకంలోకి వెళ్ళి, దుఃఖములు చుట్టుకొను టూగుటుయ్యాలలో దుఃఖించి దుఃఖించి దొర్లకుము బాల, దుఃఖములు చుట్టుకొను టూగుటుయ్యాలలో దుఃఖించి దుఃఖించి దొర్లకుము బాల, దేహాత్మ బుద్ధి చే దిగులొందనేలా, దేహాత్మ బుద్ధి చే దిగులొందనేలా, మోహముద్రను వీడి మొదముందరాదా. అంటే జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః అనాది కాలముగా ఉన్నటువంటి ఈ దుఃఖ భావన, ఈ దేహము దుఃఖాలయము. కనుక దేహభావనతో ఉన్నంతకాలము, దేహభ్రాంతితో ఉన్నంతకాలము జీవునికి దుఃఖములే ఉంటాయి. దేహభావన అంటే దేహముతో సంబంధము లేని పూట దుఃఖమే లేదు. ఉదాహరణకు సుషుప్తి అవస్థలో ఉన్నాం, ఏ దుఃఖం ఉంది? కాబట్టి ఆ సుషుప్తి నుండి మరలా బయటికి వచ్చామా, జాగ్రత్తావస్థకు వచ్చామా, మళ్ళీ మొత్తం పట్టుకుంటాయి. సూక్ష్మదేహం అజ్ఞానం అంటే సుషుప్తిలో సూక్ష్మదేహం అజ్ఞానం అనేటువంటి సుషుప్తిలో మునక వేసిందా అంటే ఏ దుఃఖాలు ఉండవు. అంటే మనస్సు అనేటువంటిది గాఢ నిద్రలో మునక వేసిందా అంటే ఏ దుఃఖాలు లేవు. దేహంతో తాదాత్మ్యత లేదు. దేహంతో తాదాత్మ్యతను పొందాము అంటే మొత్తం వచ్చి కూర్చుంటాయి. కాబట్టి ఈ దేహం అనేటువంటిది దుఃఖాలయం. ఎందువల్ల? గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మ ఫలితంగా వచ్చింది ఈ దేహం. మరి గత జన్మల్లో చేసుకున్న కర్మలు జీవుణ్ణి ఏం చేస్తాయి? వేధిస్తాయి, బాధిస్తాయి, హింసిస్తాయి, సతాయిస్తాయి. అందుచేత ఈ దేహముతో ఉన్నంతకాలము అంటే దేహాభిమానముతో నేను దేహము అనేటువంటి దేహాభిమానము ఉన్నంతకాలము దుఃఖము ఉంటుంది. దాన్ని జన్మ దుఃఖం అన్నారు. జన్మతః వచ్చిన దుఃఖం తుది శ్వాస పర్యంతం వరకు వెంటాడుతూనే ఉంటుంది అనేక రూపాలుగా.
కొన్ని దుఃఖములు ఎక్కువగా వచ్చి పడతాయి, కొన్ని సాధారణంగా ఉండిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని కష్టాలు తీవ్ర స్థాయిలో వస్తాయి, కొన్ని కష్టాలు సాధారణ స్థాయిలో వస్తాయి. కొన్ని ఈ దుఃఖములు వచ్చినప్పుడల్లా మనం ఏం చేస్తాం? భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాం. హే మాధవ, గోవింద, కేశవ, అయ్యా స్వామి, మా దుఃఖాలను పోగొట్టు. హే బాబా, షిరిడి బాబా, అయ్యా స్వామి, మా దుఃఖాలను పోగొట్టు, మీ కొండకు వస్తాను అని నేను అంటూ ఉంటాం అని స్వామివారితో మొరపెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ ప్రకారముగా జీవితములో ఈ శరీరము ద్వారా వచ్చేటువంటివన్నీ కూడా దుఃఖములు. అందుచేత ఈ దేహము నేను అనేటువంటి భావన వచ్చేసింది కాబట్టే దుఃఖం వెంటాడుతూ ఉంది. అందుకే వేదంలో ఏం చెప్పారు? తరతి శోకం ఆత్మవిత్ అన్నారు. ఈ దుఃఖాన్ని దాటటం అని అంటే ఎప్పుడయ్యా? ఆత్మజ్ఞానాన్ని పొందావు అంటే ఆత్మవిత్ తరతి శోకం. ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందావో ఈ దుఃఖం నువ్వు దాటే విధానము అక్కడ ఉంది. అంటే సుషుప్తి అవస్థను పొందినా కూడా మనం దాటుతూ ఉన్నాము. ఇది కేవలం తాత్కాలికం. కానీ ఎవరైతే తనెవరో తన స్వరూపాన్ని తెలుసుకుని ఆ అస్తిత్వంలో ఆ ఉనికిలో ఉంటారో ఇక పూర్తిగా అతని యందు దుఃఖం అనేది ఉండదు. ఎందువల్ల అంటే ఈ దుఃఖము నుండి విడబడ్డారు కాబట్టి. ఎందుకు? ఈ దేహానికి ఆయన సాక్షిగా ఉంటాడు, దేహ సాక్షిగా ఉంటాడు తన స్వరూపంలో అతను. ఆ విధముగా ఉన్నటువంటి వారిని దేహ సంబంధ భావాలు వాళ్ళను బాధించవు, బయటపడ్డారు వాళ్ళు. అందువల్ల అతడు పూర్తిగా విడబడ్డాడు. ఇక్కడ సుషుప్తి అనే అంశం ద్వారా తాత్కాలికంగా విడబడి మరలా దుఃఖసాగరంలో వచ్చి మునుగుతూ ఉన్నాము. ఈ ప్రకారముగా దేహముతో సంబంధము, దేహాభిమానము అనేది ఎంతకాలం ఉంటుందో అంతకాలము జీవుడు ఏదో రకంగా దుఃఖాలను పొందుతూ ఉంటాడు అనేక రకాలుగా అని చెప్తున్నారు అమ్మవారు.